ప్రిజం పబ్ కాల్పులపై మాదాపూర్ జోన్ డీసీపీ వినీత్ వివరాలు వెల్లడించారు. నిన్న సాయంత్రం మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఉన్నాడని సమాచారం రాగానే గచ్చిబౌలి పోలీసులు పబ్కు వెళ్లారని చెప్పారు. నేరస్తుడిని పట్టుకునే క్రమంలో రెండు రౌండ్లు ఫైర్ చేసినట్లు తెలిపారు. హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డికి గాయమైందన్నారు. చాకచక్యంతో పోలీసులు క్రిమినల్ని పట్టుకున్నారన్నారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో నేరస్తుడు ఉంటున్న ఇంట్లో మరో పిస్తోల్ దొరికిందన్నారు. నాలుగు వందల యాభై ఒకటి లైవ్ రౌండ్స్ దొరికాయని చెప్పారు. బత్తుల ప్రభాకర్, బయ్యాప్ రెడ్డి, బిట్టు ఇలా పలు రకాల పేర్లతో నేరస్తులు చలామణి అవుతున్నారని వెల్లడించారు. రెండు వేల పదమూడు నుంచి నేరాలు చేయడం మొదలు బత్తుల ప్రభాకర్పై ఎనభై కేసులు ఉన్నట్లు గుర్తించామన్నారు.
వెంకటరెడ్డి తనకి లెఫ్ట్ లెగ్లో గ్రేట్ టో అంటే ఫస్ట్ ఫింగర్ ఏముంది గ్రేట్ టో, దానికి బుల్లెట్ తగిలి ఇంజురీ కూడా అయినాయి. అయినా కానీ మా పోలీస్ సిబ్బంది చాలా ధైర్యంతో కరేజియస్గా అతన్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్లీ మా పోలీస్ దా అతన్ని అదు అదుపుకి తీసుకున్నారు. తీసుకున్నాక అతని నుంచి రెండు రివాల్వర్ కంట్రీ మేడ్ వెపన్స్, అలాగే ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు రౌండ్స్లో దాంట్లో రెండు కాల్చాయి కాబట్టి ఇరవై మూడు రౌండ్స్ అక్కడే దొరికినాయి. తర్వాత అతన్ని తీసుకొచ్చి ఇంటర్గేట్ చేసాక అతనికి అతను అతన్ని ఇంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయని అని చెప్పాడు. ఇక్కడ వెళ్తే ఇంకా ఒకటి country made weapon along with four hundred and twenty, so total four fifty one live rounds మనకు సెవెన్ పాయింట్ సిక్స్ ఎంఎం దొరికినాయి. సో ఇతను ఎవరంటే Bottula Prabhakar alias Prabhakarrao alias Raju alias Rahul Reddy alias Bayyapur Reddy alias Sarveshwar Reddy alias Bittu alias Harshavardhan Reddy. Is thirty year old and is a native of Irikipenta village of Chittoor district. తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి జిల్లాకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాడు. ఇతను టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేరం చేయడం మొదలుపెట్టాడు. Is a H B by night, అలాగే రాబరీ ఇవన్నీ చేశాడు. దాదాపు ఎనిమిది టోటల్ ఎయిటీ కేసెస్లో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇప్పుడు వరకు మనకు ట్వంటీ త్రీ కేసెస్లో వాంటెడ్గా ఉన్నాడు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక చుట్టూ రాష్ట్రంలో కూడా ఇతను నేరం చేశాడు.